ప్రజా సమస్యలపై నుంచి దృష్టి మళ్లించేందుకే కూటమి ప్రభుత్వం లడ్డూ వివాదాన్ని తెరపైకి తెచ్చిందని వామపక్ష పార్టీలు ఆరోపించాయి. లడ్డూ కల్తీ కేసులో సిట్ విచారణలో వెలుగు చూసిన అంశాలను అధికారికంగా వెల్లడించకుండా కూటమి నేతలు రాజకీయాలు చేస్తున్నాయని లెఫ్ట్ పార్టీ నేతలు శ్రీనివాసరావు, ఈశ్వరయ్య మండిపడ్డారు. వైసీపీ సైతం ప్రజా సమస్యలపై ప్రశ్నించాల్సింది పోయి తమ ఉనికి కోసం లడ్డూ చుట్టూ రాజకీయం చేస్తోందన్నారు. సిట్ నివేదిక ఆధారంగా tirumala లడ్డూ కల్తీ ఘటనకు సంబంధించి అవినీతి పరులను చట్టపరంగా శిక్షించాలని లెఫ్ట్ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. ఇకనైనా కుల రాజకీయాలకు స్వస్తి చెప్పాలని హితవు పలికారు.
సమావేశంలో ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ లడ్డూ వివాదం, ఇది అసలు నేరస్తులను బయటకు తీసి శిక్షించటం కన్నా ప్రజల సమస్యల్ని పక్కదారి పట్టించి దీన్ని ఒక వివాదంగా మార్చి ప్రజల మధ్య మతోన్మాద విషబీజాలు, విద్వేషాలు రగిల్చడానికి, మత ప్రాతిపదిక మీద జనాన్ని చేల్చడానికి ఉద్దేశించినటువంటి రాజకీయ అజెండాలాగా కనిపిస్తున్నది. కూటమిలో ఉన్న పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీలు పనిగట్టుకొని రోజు అదే పనిగా దీన్ని మాట్లాడటం, దానికి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ దానికి సమాధానాలు ఇవ్వటం, లేకపోతే వాళ్ళు ఎదురుదాడి చేయటం, ఈ రకంగా ఈ రెండు కూటముల మధ్య రాజకీయ వ్యవహారం కింద మారిపోయింది. అసలు నిజాలు ఈరోజు మరుగున పడిపోతున్నాయి. ప్రజల యొక్క భక్తి, మత విశ్వాసాలతో ఇది చెలగాటం ఆడుకోవటం తప్ప ఇంకోటి కాదు. అవినీతికి పాల్పడ్డారు అని వాళ్ళు చెప్పేవాళ్ళు హిందువులే, దానికి నాయకత్వం వహించిన వాళ్ళు హిందువులే, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు హిందువులే. మరి ఎవరు దీనికి, ఇందులో ఏంటి మతం యొక్క పాత్ర? హిందూ మత భావాలు దెబ్బతిన్నాయని మా రోజు ప్రచారం చేస్తుంటారు, వాళ్ళని శిక్షించరు. పోనీ సిట్టు ముగ్గురు అధికారుల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోమని మనదని సిఫార్సు చేశారని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దాని ఆధారంగా మేము చర్యలు తీసుకుంటున్నాం అన్నారు. ఈవో ప్రధాన బాధ్యతగా ఉన్నటువంటి ఈవో సింఘాల్ ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసేసారు. ట్రాన్స్ఫర్ చేయడం శిక్ష ఎలా అవుతుంది, చర్య ఎలా అవుతుంది అంటే ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులిపేసుకున్నారు. అంటే ఎవరైతే దోషులని వాళ్ళు చెప్తున్నారో అక్కడ ఉన్నటువంటి విభాగంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు కావచ్చు, లేకపోతే సప్లయర్స్ కావచ్చు, లేదా సలహాదారులు కావచ్చు, లేదా టెస్టింగ్ చేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎవరి మీద ప్రభుత్వం చర్య తీసుకోకుండా కంటి తుడుపు వ్యవహారంగా మార్చి దీన్ని రాజకీయం చేసి లబ్ధి పొందాలి, మతాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుని లబ్ధి పొందాలి, ప్రజల మత మనోభావాలతో చెలగాటం ఆడటం తప్ప ఇది ఇంకోటి కాదు. అందుకని వామపక్ష పార్టీలు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఏ ప్రధానమైనటువంటి సమస్య లేదన్నట్లు కేవలం లడ్డూ సమస్య తప్ప ఈ రాష్ట్రానికి మరొక అంశమే పనికిరాదన్నట్లు అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా లడ్డూ వివాదంలో తలమునకలైపోయి ఈరోజు ఉన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి పద్ధతుల్లో వారి యొక్క వ్యవహార సరళి కొనసాగుతూ ఉంది. దీన్ని వామపక్ష పార్టీలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వారి చర్యలను కూడా నిరసిస్తూ ఉన్నాం. మీరేసినటువంటి సిట్టు నివేదిక చేతికి అందిందా?
ఆ నివేదికలో సైంటిస్టులు ఏ మోతాదులో నెయ్యిలో కల్తీ కలిగిందని చెప్పి నిర్ధారించారా? మీరు చెబుతున్నటువంటి హార్పిక్ను వాడారా లేదా? మరి ఇలాంటి అంశాలన్నిటినీ సైంటిఫికల్గా ప్రూవ్ చేయకుండా మీ రాజకీయ కుర్చీలాటలో ప్రజలను భాగస్వాములు చేసి ప్రజల యొక్క భక్తి భావాలతో మీరు ఆడుకుంటా ఉన్నారు. నెయ్యిని సరఫరా చేసింది హిందువులు, అక్కడ ఈవోగా అధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు హిందువులు, లడ్డు తయారు చేస్తున్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు హిందువులు, దీన్ని దిగుమతులు ఎగుమతులు చేస్తున్నటువంటి వాళ్ళు హిందువులు. మరి అలాంటి దశలో మీరు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి మీ అధికారాల కోసం ఏ పద్ధతుల్లో మాట్లాడతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎవరైనా ప్రత్యామ్నాయ వాయిస్ని వినిపిస్తే వారిపైన ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు చేయిస్తారు. లేదంటే ఎవరైనా టీవీ డిస్కషన్స్లో పాల్గొని వాస్తవాలను బయటకు పెడితే వాళ్ళ ఇళ్లకు ఫోన్లు చేసి అమ్మనా బూతులు తిట్టిస్తారు. మీరా పరిపాలకులు? మీరా సమాజంలో ఉన్నటువంటి అన్ని మతాలను జాతులను?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.